వినయ్, సదా, తనీషా ముఖర్జీ ప్రధాన పాత్రలు పోషించిన చిత్రం ఉన్నలే ఉన్నలే. వానా ఫేమ్ వినయ్కు, ఉత్తరాది నటి తనీషాకు ఇదే మొదటి తమిళ సినిమా. ఈ తమిళ రొమాంటిక్ కామెడీ మూవీని తెలుగులో నీవల్లే నీవల్లే పేరుతో డబ్ చేశారు. తమిళ, తెలుగు వెర్షన్స్ 2007 ఏప్రిల్ 14న రిలీజ్ అయ్యాయి. దర్శకుడు జీవా తెరకెక్కించిన చివరి చిత్రం ఇదే. ఈ సినిమా విడుదలైన కొద్ది నెలలకే తన తర్వాత సినిమా ధూమ్ ధామ్ షూటింగ్ నిమిత్తం రష్యాకు వెళ్లిన జీవా అక్కడే హార్ట్ అటాక్తో కన్నుమూశారు. బేసికల్గా కెమెరామెన్ అయిన జీవా 12B మూవీతో దర్శకుడిగా మారారు. ఆస్కార్ రవిచంద్రన్ నిర్మించిన నీవల్లే నీవల్లే సినిమాకు హారిస్ జయరాజ్ మ్యూజిక్ ఇచ్చారు. ఈ సినిమా తమిళంలో ఆడినా తెలుగులో మాత్రం ఆడలేదు.